హాయ్ అండి, నమస్తే. నేను మీ Uma. Welcome back to Uma Talks Vizag. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారండి? I hope మీరందరూ కూడా బాగున్నారని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా, అలానే కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా కానీ ప్లీజ్ లైక్ అయితే చేసి ఈ వీడియోకి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అలానే సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా thank you అండి, thank you so much. ఇంకా ఈ వీడియోలోకి వెళ్ళిపోతే కనుక, ఈ వీడియో అయితే కనుక ఇంకా పిల్లలు లేకుండా, మీకు ముందు ఆల్రెడీ చెప్పున్నాను కదా, పిల్లల్ని అయితే అక్క తీసుకెళ్ళింది అనేసి అని. ఇంకా సాటర్డే మార్నింగ్ వ్లాగ్ ఇది. ఇంకా పిల్లల్ని తీసుకొచ్చేద్దాము, అప్పటికే ఒక 6 days 5 days అయ్యింది, ఇంకా తీసుకొచ్చేద్దాం అనేసి అని. ఇంకా సాటర్డే ఎర్లీ మార్నింగ్ 4:30 అట్లా లేచానండి. 4:30కి అట్లా లేచి ఇంకా ఇల్లంతా కూడా క్లీన్ చేసేసుకున్నాను. ఇక్కడ మొక్కలకు కూడా వాటర్ అంతా వేసేస్తున్నాను అనమాట. మళ్ళీ రావడానికి ఒక 2 days అట్లా పడుతుంది. ఈ లోపు ఇంక ఈ ఎండకైతే మాత్రం మొక్కలు అనేవి ఎండిపోతూ ఉంటాయి కదా, అందుకనే ఇంకా వెళ్ళే ముందు కొంచెం లైట్గా అలా వాటర్ అంతా కూడా వేసేసాను. వేసిన తర్వాత ఇక్కడ నాకు దారిలో తినడం కోసం అనేసి అని ఇక్కడ టమాటో ఓట్స్ అయితే ప్రిపేర్ చేసుకున్నానండి. ఈ టమాటో ఓట్స్ ఎలా ప్రిపేర్ చేశానో నేను మన ఛానల్లో షార్ట్ పెట్టాను, ఎవరికైనా కావాలి అనుకుంటే ఒకసారి విజిట్ చేయండి మన ఛానల్ని. ఇంకా ఇక్కడైతే చూస్తున్నారు కదా, మొక్కలు అయితే చక్కగా ఉన్నాయి. మరి వచ్చేటప్పటికి ఎలా ఉంటాయో చూడాలి. ఇంకా నేను తీసుకెళ్ళవలసినవన్నీ కూడా సర్దేసుకుంటూ ఉన్నాను అనమాట. మా చిన్నోడికి కొంచెం జలుబుగా ఉంది అనేసి అని నేను ఆ మిషన్ కూడా పెడుతున్నాను, ఆవిరి మిషను. వాడికి కొంచెం బ్రీతింగ్ ప్రాబ్లం అయిపోతుంది జలుబు చేస్తే కనుక. ఇంకా అవన్నీ కూడా పెట్టేసుకుని మా అక్క వాళ్ళ పాప పులిహోర కావాలి అని అడిగింది. సరే అనేసి అని ఇంకా కొద్దిగా పులిహోర కూడా ప్రిపేర్ చేసేసి ఇంకా తీసుకెళ్ళవలసినవన్నీ కూడా పక్కన పెట్టేశాను. పెట్టిన తర్వాత ఇంకా నేను ఇక్కడైతే ఫ్రెష్ అప్ అయిపోయింది, చూస్తున్నాను కదా, చక్కగా రెడీ అయిపోయి డ్రెస్ కూడా వేసేసుకున్నాను అనమాట. ఇంక ఇక్కడ మొత్తం ప్యాకింగ్ అదంతా కూడా కంప్లీట్ అయిపోయింది. తీసుకెళ్ళవలసినవి అలానే తినవలసినవి అన్నీ కూడా సపరేట్ సపరేట్గా పెట్టేసుకున్నాను అనమాట. ఇంక ఇక్కడైతే మేము స్టార్ట్ అయిపోయాము. మాకు వెళ్ళే దారిలోనే, మాకు ఇంటికి దగ్గరలోనే మొత్తం గుళ్ళన్నీ అన్నీ ఉంటాయి అన్నమాట. వాటి గుడికి చక్కగా దండం పెట్టేసుకుని దేవుడికి మేమైతే ఎర్లీ మార్నింగ్ 7:30 8 అట్లా అవుతుంది. ఇంకా చక్కగా కార్లో డెవోషనల్ సాంగ్స్ వింటూ మార్నింగే కాబట్టి ఇంకా మేమైతే మా జర్నీ హ్యాపీగా చేసేసాము. ఇంకా ఫైనల్గా అయితే ఇక్కడ అక్క వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసామండి. ఆఫ్టర్నూన్ 1:30 2 అట్లా అయ్యింది అక్క వాళ్ళ ఇంటికి వచ్చేసరికి. ఇంకా అప్పుడేమి షూట్ చేయలేదు, మంచి ఎండగా ఉందేమో, చాలా చిరాగ్గా అనిపించింది అనమాట. ఇంకా లంచ్ చేసేసిన తర్వాత కాసేపు అయితే పడుకున్నాను. పడుకుని లేచిన తర్వాత ఇంకా ఇక్కడ ఇక్కడైతే కనుక అక్క ఈవినింగ్ స్నాక్ అనేసి పకోడీ అలానే అరటికాయ బజ్జీ అయితే ప్రిపేర్ చేసింది. ఇంకా నేను అవి చక్కగా కూర్చుని తింటూ ఉన్నాను. ఇక్కడ పిల్లలకైతే అక్క పాలు కలిపేస్తూ ఉందన్నమాట. వేడిగా ఉన్నాయనేసి అని ఇంకా ఫ్యాన్ కింద పెట్టి చల్లారి పెడుతూ ఉంది. ఇంకా నేను చెప్పలేదు కదా మా అక్కది ఏ ఊరు అనేసి అని, మా అక్క వాళ్ళది తాడేపల్లిగూడెం అండి. ఏది ఇక్కడ చూస్తూ ఉన్నారు కదా, నేను చక్కగా అలా కూర్చొని బజ్జీలు అలానే పకోడీ అయితే తినేస్తూ ఉన్నాను అనమాట. ఇక్కడైతే అక్క పిల్లలిద్దరికి కూడా పాలైతే ఇచ్చేస్తుంది. మేము యాక్చువల్గా ఏంటి అంటే మండే అలా వెళ్దాము, వెన్స్డే ట్యూస్డే ఉండి వెనస్డే మళ్ళీ రిటర్న్ అయిపోదాము అనుకున్నాము. కానీ మా చిన్నోడికి ఏంటి అంటే నేను కానీ వాళ్ళ డాడీ కానీ ఉన్నారు అంటే కనుక ఇబ్బంది ఏమి ఉండదు, ఎన్ని రోజులైనా ఉండిపోతాడు ఎక్కడైనా కానీ. కానీ మేము ఇద్దరు లేకపోయేసరికి వాడికి కొంచెం ఒక 3-4 డేస్ బాగానే ఉంటాడు ఎక్కడికి వెళ్ళినా. ఇంకా తర్వాత నుంచి డల్ అయిపోయి ఇంకా యాక్టివ్గా లేకపోవడము, ఏదో ఏదో ఒక రీజన్కి ఏడడం అట్లా చేస్తూ ఉంటాడనమాట. ఇంకా నాకు ముందు రోజు నుంచి కాల్స్ వస్తూ ఉన్నాయి, ఇలా డల్గా ఉంటున్నాడు, ఊరకనే ఏడుస్తున్నాడు అది అనేసి అని. సరే ఇంకెందుకులే ఇంకా వెళ్ళి తీసుకొచ్చేద్దాము, ఏడుస్తున్నాడు డల్గా ఉన్నాడు అంటే ఇక్కడ మనం కూడా ఉండలేము కదండి. ఇంకా అందుకని ఇంక మండే వెళ్ళవలసిందే, మేమైతే ఇంక సాటర్డే వచ్చేసామన్నమాట. సాటర్డే వచ్చి ఇంక సండే ఉండి మండే అయితే ఇంకా రిటర్న్ అయిపోయాము. ఇంక ఇక్కడైతే స్నాక్ అదంతా కూడా టీ అవన్నీ కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను ఇక్కడ బట్టలు అయితే మడత పెడుతూ ఉన్నాను. అక్క అయితే కింద వాటర్ అదే వచ్చింది అనేసి అని పట్టుకోవడానికి అని వెళ్ళింది అనమాట. ఇక్కడైతే వాటర్ ప్రాబ్లం కొంచెం ఉంటుంది అక్క వాళ్ళ ఇంటి దగ్గర. ఇక్కడ ఏంటంటే డైలీ మార్నింగ్ 6, 6:30కి కరెంటు పోతుంది, అలానే ఈవినింగ్ కూడా అనమాట. ఏంటంటే వాటర్ వచ్చేటప్పుడు కరెంట్ ఉండదు. అది మంచి థింగ్ అండి. ఎందుకు అంటే వాటర్ వచ్చినప్పుడు కరెంట్ ఉందనుకోండి, మోటార్లు ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు మోటార్ వేసేసుకుంటూ ఉంటారు. సో అలా మోటార్ లేని వాళ్ళకి వాటర్ అనేది అస్సలు వెళ్ళదు. ఇది మంచి థింగే అనిపిస్తుంది నాకైతే. ఇలా కుళాయి వచ్చేటప్పుడు ట్యాప్ కరెంట్ ఆఫ్ చేసేస్తే కనుక అందరికీ వాటర్ వెళ్తుంది కదా. ఇంకా ఇక్కడైతే ఈవినింగ్ అట్లా గడిచిపోయింది. ఇంకా నైట్ డిన్నర్ అదంతా కూడా కంప్లీట్ అయిపోయింది. కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా మా బావ అయితే బయట నుంచి బాదం మిల్క్ తీసుకొచ్చారు. ఇంకా బాదం మిల్క్ తాగుతూ మీ అక్క నేను మా అక్క వాళ్ళ పాపలు అందరం కూడా సరదాగా ఏవో కబుర్లు ఉంటాయి కదా, ఏదో ఒకటి అలా మాట్లాడుకుంటూ ఉన్నాం అనమాట. ఇక్కడ నా అవతారం చూస్తున్నారు కదా, ఇంకా నాకు కుదరలేదు, ఇంకా అట్లాగా కూర్చో ఉన్నాం. తెలిసిందే కదా ప్రాబ్లమ్స్. ఇంకా సో ఇక్కడ ఏంటంటే అక్క నేను మాట్లాడుకుంటూ అలా ఎంజాయ్ చేస్తూ ఉన్నామనమాట. నాకేమనిపిస్తుంది అంటే ఇప్పుడు అక్క చెల్లెళ్ళు, అన్న తమ్ముళ్ళు అట్లా ఉంటారు చూడండి. వాళ్ళు ఇద్దరు ఒక్కరే ఉంటే బావుండు అనిపిస్తది. ఎలా అంటే అక్క చెల్లెళ్ళు కానీ, లేదంటే అన్న తమ్ముళ్ళు కానీ, ఇద్దరు లేడీస్ కానీ, ఇద్దరు జెంట్స్ లేడీస్ కానీ, జెంట్స్ కానీ అలా ఉంటే బావుండు అనిపిస్తుందనమాట. ఎందుకంటే ఇద్దరికి సంబంధించి విషయాలు ఒకటే ఉంటాయి. ఏదైనా షేర్ చేసుకోవడానికి కానీ, ఏదైనా చెప్పుకోవడానికి కానీ బావుంటది కదా! ఇప్పుడు మగవాళ్ళి మనం వినలేము, వాళ్ళు చెప్పలేరు. అలా అని మన ప్రాబ్లమ్స్ మగవాళ్ళకి చెప్పలేము. సో, నా ఉద్దేశం మీకు అర్థమైందని అనుకుంటున్నాను. నాకేంటంటే అక్క చెల్లెళ్ళు కానీ, లేదంటే అన్న తమ్ముళ్ళు కానీ ఉంటే బెస్ట్ అనిపిస్తది. ఏమో మరి అది తప్పో, రైటో, నా రాంగో నాకేం తెలీదు గానీ అదేమి మన చేతుల్లో లేనిది అనుకోండి. ఇంకా ఇక్కడైతే గనక అన్నవరం ప్రసాదం తీసుకొచ్చామట వచ్చేటప్పుడు. దాన్ని ఇంకా మా అక్క వాళ్ళ పాప ఇంకా అందరికీ తినిపించేస్తూ ఉందన్నమాట. మా అక్క వాళ్ళ పెద్ద పాప పేరు వచ్చి ధరణి, చిన్నదాని పేరు వచ్చి పూజిత. ధరణి చాలా మంది అంటూ ఉంటారు సేమ్ నాలా ఉంటుంది అనేసని. నాకు కూడా కొన్ని కొన్ని యాంగిల్స్‌లో అనిపిస్తుంది నాలానే ఉంటది అనేసని. మీకేమనిపిస్తుందో <laughs> కింద కామెంట్ చేయండి, నాలా ఉంటుందా లేదా అనేసని. ఇంకా ఇదైతే గనక ఆ నెక్స్ట్ డే ఈవినింగ్ అట్లా అనమాట. నేను ఆ రోజు ఇంకేమి షూట్ చేయలేదండి, కుదరక నేనేమి షూట్ చేయలేదనమాట. ఓవరాల్‌గా జస్ట్ అక్క వాళ్ళ ఇల్లు అనేది అలా చూసేసేయండి. మనకి హాల్లోకి వెళ్ళగానే ఫస్ట్ ఫస్ట్ మనకి కిచెన్ ఎంట్రీ అనమాట. తర్వాత వచ్చి ఒక బెడ్‌రూమ్. కొంచెం ముందుకు వెళ్తే గనక ఇంకో పెద్ద బెడ్‌రూమ్ అనమాట. ఇంకా బ్యాక్ సైడ్ వచ్చి వాష్‌రూమ్ అదంతా ఉంటుంది.
ఇచ్చుడు.
ఇంక ఇక్కడైతే పిల్లలకి మళ్ళీ ఆ ఈవినింగ్ అయితే పాలిచ్చేసింది టైం టు టైం అనమాట. ఇంకా పిల్లలకైతే పాలిచ్చేసింది. మేము స్నాక్స్ తినేసి టీ అంతా కూడా తాగేసి ఇంకా కూర్చున్నాం అనమాట. ఓకే అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. ప్లీజ్ ఈ వీడియో లైక్ చేయండి. అలానే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.